కానీ నిరుద్యోగులు ఇవాళ ఏదైతే మొన్నటిదాకా మీరు అదే నిరుద్యోగుల పక్షాన ఫైట్ చేసారు కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు, సో ఇవాళ అదే నిరుద్యోగులు మళ్ళీ రోడ్లు ఎక్కుతున్నారు. మొన్న అశోక్ నగర్లో వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిర్రు. డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మహిళలు కూడా చెప్పులు లేకుండా సిటీ కాలేజ్ నుంచి ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దాకా నడుచుకుంటూ వచ్చారు. సో ఆ టీజీ పిఎస్సి ముందు వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసిర్రు. ఈ కోణంలో ఎక్కడనన్నా నిరుద్యోగుల పక్షాన మీకు కొంత బాధ అనిపించలేదా? అరే మనం ఎక్కడో చేయాల్సింది మిస్ అవుతున్నాం అనేటువంటి బాధ మీకు అనిపించలేదా?
అనిపించలేదని నేను ఎక్కడ చెప్పలే కదా, అనిపించింది. ఎందుకు అనిపించదు? వాళ్ళకు కూడా ఇంకా సమస్యలు అన్నీ పరిష్కారం అయితే బాగుండునని ఉంటుంది. కానీ ఒకటి మనం మొట్టమొదట గ్రహించాల్సింది ఏంటంటే నిరుద్యోగ సమస్య స్వభావము అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. నిరుద్యోగ సమస్య అప్పుడు ఏంటంటే ఉద్యోగాలు రాలే, ఉద్యోగాలు నోటిఫికేషన్లు రాలే. మీరు చూస్తే 2018 తర్వాత నుంచి 2023 దాకా నోటిఫికేషన్లు లేవు. తర్వాత రెండోది, వచ్చిన నోటిఫికేషన్లకు కూడా పరీక్షను చిత్తశుద్ధితో నిర్వహించలే, అన్నీ అవకతవకలే. ప్రతి పరీక్ష వాయిదా పెట్టము, కోర్టు కేసుల్లో ఇరకటము మనం చూసినాం.
కోర్టులలో కేసులు వేసింది కూడా.
మూడో విషయం ఏంటంటే ఇక్కడ చాలా కీలకమైన అయిన విషయం ఏంటంటే ఒక జాబ్ క్యాలెండర్ అనుకున్నాం, అది రాలేదు. నాలుగోది కూడా ఏంటంటే నిరుద్యోగులైనటువంటి యువకుల యొక్క నైపుణ్యాభివృద్ధి కోసం ప్రభుత్వ విద్యా సంస్థల ద్వారా ఒక ప్రత్యేకమైన ప్రయత్నం జరగాలి అనేటువంటి మాట మేము చెప్తూ వచ్చినాం. ఐఐటీలు కానీ, పాలిటెక్నిక్లు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఇవాళ ఆ ప్రయత్నం కూడా ఒక ముందడుగు పడింది. కాబట్టి ఆ విషయంలో కూడా, నిరుద్యోగ సమస్య విషయంలో కూడా పురోగతి ఉన్నది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రాబోతున్నది, అనుకున్న విధంగా పోస్టులు ప్రకటించిండ్రు. ఎగ్జామ్స్ మొన్న జరిగిన గ్రూప్ 1 విషయంలో ఎవరిని అడిగినా కానీ అది బాగానే జరిగింది సార్, ఈ ఇబ్బందులు లేకుండానే జరిగింది అనే మాట అందరు కూడా ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు సమస్య స్వభావం ఏంటంటే స్వభావం వేరు. ఇప్పుడు పిల్లలు ఏమడుగుతున్నారంటే ఈ పరీక్ష తేదీలు, దాంట్లో మార్పులు చేర్పులు అడుగుతున్నారు.
అవును.
ఆ తేదీలు మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి నిర్ణయము అది ఇక పూర్తిగా మనం శాసించేటువంటి విషయం కాదు. నోటిఫికేషన్ కావాలంటే ఒకటే, ఇక దాంట్లో అంతిమ నిర్ణయం లేదు, ఇక ఇవ్వాలి నోటిఫికేషన్.
అంటే
దీంట్లో జరగవలసింది ఏంటంటే ఈ తేదీల నిర్ణయం అనేది కొంత అందరి అభిప్రాయాలు తీసుకొని గవర్నమెంట్ ఒక నిర్ణయం అయితే చేయాలి. అందులో కొన్ని ముందే జాగ్రత్త పడి ఉంటే ఈ ఇబ్బందులు కూడా తలెత్తేవి కావు. వచ్చినాయి, కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, దాన్ని కొంత ఓపికగా ప్రభుత్వం పరిష్కరించాల్సిన అవసరం ఉంది. మాలాంటి వాళ్ళ బాధ్యత ఏముంటుందంటే ఈ విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటం, అది బాధ్యత.
ఆ ప్రయత్నం మేము తప్పకుండా సీరియస్గా చేస్తాం.
అంటే మీరు ఓపెన్గా ఒక స్ట్రైట్ స్టేట్మెంట్ ఇవ్వండి సార్. నిరుద్యోగుల పోరాటానికి సరే స్వభావం వేరు అంటున్నారు, అప్పటి స్వభావం వేరు, ఇప్పటి స్వభావం వేరు అది వివరించిన అని చెప్తున్నారు మీరు. కానీ ఇప్పుడున్నటువంటి వాళ్ళు నిరుద్యోగులందరూ Kodandaram గారిని ఒక పెద్ద పెద్ద దిక్కుగా మా దగ్గరికి గతంలో ఆయన వచ్చిండు, మాతోనే ఆయన గతంలో మాట్లాడిండు, కొన్ని హామీలు వారు ఇచ్చిర్రు మాకు, మేము ఇట్లా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఆ పెద్ద మనిషి తరీకలో మేము ఆయనకు మద్దతు ఇచ్చినాం, ఆయన చెప్పినటువంటి వాళ్ళకు మేము సపోర్ట్ చేసినాం. ఇది నిరుద్యోగులు చెప్పే మాట. ఇవాళ అదే పెద్ద మనిషి మాకు స్ట్రైట్ ఫార్వర్డ్గా సింగిల్ లైన్ స్టేట్మెంటు మాకు మద్దతు ఇస్తున్నారా ఇస్తలేరా అనేటువంటి స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేది నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న.
మద్దతు నేను ఖచ్చితంగా ప్రకటన చేసిన కదా, మీ ఛానల్లో కూడా ప్రకటన చేసిన, వాళ్ళ డిమాండ్ను పరిశీలించాల్సిన అవసరం ఉందని.
అవును, మనం కూడా పెట్టినాం.
నేను హరగోపాల్ గారు వెళ్ళి టీఎస్పీఎస్సీ చైర్మన్తో మాట్లాడినాం. ప్రతి ఒక్కరికి మనం చెప్పవలసిన దగ్గర తప్పకుండా చెప్పినాం. ఆ డిమాండ్ల పరిష్కారం కోసం మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా దాంట్లో మరో అనుమానం మీకు ఎందుకు వస్తుంది?